సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ నాలుగో తారీఖున ఘన ప్రారంభం.
అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో ఎంతోమంది ఎదుర్కొనేటువంటి, అంటే చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎదుర్కొనేటువంటి అత్యంత సమస్య అయినటువంటి నరాల బలహీనత అనేటువంటి సమస్య గురించి, ఆ నరాల బలహీనత సమస్యకు కారణాలేంటి, నరాల బలహీనత సమస్య ఉన్నప్పుడు మనకై మనం తయారు చేసుకుని ఆ సమస్య నుంచి బయటపడేందుకు ఎలాంటి ఆహార క్షేమదాయకమైనటువంటి ఔషధాలు ఉన్నాయి మొదలైన వివరాలు తెలుసుకోబోతున్నాం. నరాల బలహీనత ఈ మధ్యకాలంలో ఈ రోజుల్లో నేను ఇంతకుముందు చెప్పినట్లు ఎక్కువ శాతం మందిని వేధిస్తూ బాధిస్తూ రకరకాల ఇబ్బంది పెడుతూ ఉంటుంది ఈ యొక్క నరాల బలహీనత సమస్య. కాళ్ళు చేతులు నీరసంగా ఉంటాయి, బలహీనంగా ఉంటారు, ఏ పని మీద ఆసక్తి ఉండదు, అంతుబట్టని అంతు చిక్కని నీరసము నిస్సరణ ఉంటాయి, ఎప్పుడూ నిద్రపోవాలనేటువంటి ఇది ఉంటుంది, ఏకాగ్రత చూపలేరు, ఎక్కడికైనా వెళ్ళాలంటే మనిషికి ఆసక్తి ఉండదు, చాలా నీరసంగా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుంది. ఈ నరాల బలహీనతకి కొంతవరకు మనం స్పష్టమైన కారణాలు చెప్పగలిగితే కొన్నిటికి ఎలాంటి స్పష్టమైన కారణాలు కూడా ఉండవు. ఉదాహరణకి స్పష్టమైన కారణాలు చెప్పగలిగినటువంటి వాటిల్లో పోషకాహార లోపం కానీ, లేకపోతే ఏదైనా ఈ షుగర్ ఉండడం కానీ, ఎక్కువగా వెయిట్ ఉండడం కానీ, హార్మోన్ల అస్తవ్యస్తత కానీ ఇలాంటి ఉన్నప్పుడు మరి అలాంటి వాళ్లకు ఈ యొక్క నరాల బలహీనత సమస్య కలుగుతుంటుంది. అట్లే కొంతమందిలో మానసికమైనటువంటి ఇబ్బందులు, మానసికమైన ఒత్తిడి ఇలాంటివి ఉన్నటువంటి వాళ్ళు, నిద్ర సరిగ్గా లేనటువంటి వాళ్ళు, ఆహారం సరిగ్గా టయానికి తీసుకోలేనటువంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళకందరికీ కూడా ఈ నాకు నరాల బలహీనత సమస్య కలుగుతూ ఉంటుంది అనమాట. ఇన్ జనరల్గా కొన్ని కొన్ని రకాలైనటువంటి వ్యాధుల్లో కూడా ఆ నరాల బలహీనత సమస్య కలుగుతూ ఉంటుంది. ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు తప్పని పరిస్థితుల్లో కొన్ని కొన్ని వ్యాధులకు వాడినప్పుడు కూడా నరాల బలహీనత కలుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఆల్కహాల్ ఎక్కువగా సేవించేటువంటి వాళ్ళలో, ధూమపానం ఎక్కువగా సేవించేటువంటి వాళ్ళలో, వీళ్ళలో కూడా నరాల బలహీనత కలుగుతూ ఉంటుంది. కొంతమందిలో నేను చెప్పినట్టు ఎలాంటి స్పష్టమైన కారణం ఉండదు. ఆహారం తీసుకుంటుంటారు, మంచి పోషకాహారమే తీసుకుంటుంటారు, అదేవిధంగా దినచర్య సరిగ్గా అవలంబిస్తుంటారు, ఆహారం సమయానికి తీసుకుంటుంటారు, రెస్ట్ సరిగ్గా తీసుకుంటుంటారు. వీళ్ళకు కూడా నరాల బలహీనత, నీరసము, నిస్సత్వ నిస్సత్వ ఆవరించి చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుందన్నమాట. వీటి కోసం అని చెప్పేసి మరి చాలామంది బీ కాంప్లెక్స్ ట్యాబ్లెట్స్ అని చెప్పేసి, అదేవిధంగా కాల్షియము ఇలాంటి రకరకాల మందులు కూడా, ఈ ఐరన్ సంబంధించినటువంటి మందులు ఇలాంటివి అనేక రకాలను వాడుతున్నప్పటికీ కొంతమందిలో కొంతవరకు ఫలితం కనిపించినప్పటికీ ఎక్కువ శాతం మందిలో మరి ఆశాజనకమైన ఫలితాలు కూడా కలగకపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుందన్నమాట. మరి ఈ నరాల బలహీనతకు సంబంధించి ఎలాంటి క్షమదాయకమైనటువంటి ఔషధాన్ని వాడుకొని లబ్ధి పొందవచ్చు అంటే ఉసిరిక చూర్ణాన్ని ఒక ఇరవై గ్రాములు తీసుకోండి. అదేవిధంగా దాల్చిన చెక్క చూర్ణాన్ని ఒక ఇరవై గ్రాములు తీసుకోండి. వామును వేయించి చేసినటువంటి చూర్ణాన్ని ఒక ఇరవై గ్రాములు తీసుకోండి. లవంగాల చూర్ణము, లవంగాలను కూడా వేయించేసి చూర్ణం తయారు చేసుకుని అదొక ఇరవై గ్రాములు తీసుకోండి. ఉసిరిక చూర్ణము, దాల్చిన చెక్క చూర్ణము, వాము చూర్ణము, లవంగాల చూర్ణము వీటిని ఒక్కొక్కటి ఇరవై గ్రాముల చొప్పున తీసుకొని అన్నిటిని బాగా కలిపేసేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు రాత్రి పడుకునేటప్పుడు జస్ట్ ఒక్కటి ఒక గ్రామ్, అంటే ఇప్పుడు మనం ఈ పదార్థాలన్నీ కలిపి తయారు చేసినటువంటి ఔషధం ఒక సీసాలు నిల్వ ఉంచుకొని రోజు రాత్రిపూట ఒక్కటే ఒక గ్రామ్, మరీ సమస్య ఎక్కువగా ఉంటే, వయసు పెద్దగా ఉండి సమస్య ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళైతే మ్యాక్సిమం రెండు గ్రాముల వరకు కూడా వాడుకోవచ్చు అనమాట. ఇన్ జనరల్గా నూటికి తొంభై శాతం మందిలో ఒక్కటి ఒక గ్రాము ఔషధం సరిపోతుంది. రోజు రాత్రిపూట ఈ విధంగా ఒక్కటి ఒక గ్రాము ఔషధాన్ని రాత్రి పడుకునేటప్పుడు తగినంత తేనెతో కానీ లేకపోతే ఒక కప్పు గోరువెచ్చని పాలల్లో కానీ తీసుకోవడం వల్ల చాలా సమర్థవంతమైన ఫలితాలు కలుగుతాయి. ఈ విధంగా క్రమం తప్పకుండా వాడుకోవడం వల్ల ఈ ఈ ఏ కారణం వల్ల ఈ నరాల బలహీనత సమస్య వచ్చినప్పటికీ చాలా చక్కటి ఫలితం ఇప్పుడు మనం చెప్పినటువంటి ఔషధం వల్ల కలుగుతుంది. చూసారు కదా, ఎటువంటి చక్కనైనటువంటి ఔషధాన్ని అంగస్తంభన సమస్యకు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టి.
నేను మీ ఝాన్సీ. సో ఈరోజు మనతో ఉన్నారు వంటింటి చిట్కాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన మధుసూదన్ శర్మ గారు, ఎండి ఇన్ ఆయుర్వేద. సో చాలామందికి కీళ్ళ నొప్పులతో బాధపడుతూ ఉంటారు కదా, మరి మన ఆయుర్వేదంలో కీళ్ళ వ్యాధుల్ని ఇంట్లోనే ఏదైనా ఆహార పద అలవాట్లు మార్చుకొని లేదా ఆహార పదార్థాల్లో కొన్ని యాడ్ చేసుకొని కీళ్ళ నొప్పుల నుంచి బయటపడచ్చా? అసలు ఈ కీళ్ళ నొప్పులు ఉన్నప్పుడు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి తెలుసుకుందాము. నమస్తే సార్.
నమస్తే.
సో కీళ్ళ నొప్పులు అన్నప్పుడు చాలామందికి అంటే దట్టు మనం ఇప్పుడు చలికాలంలో ఉన్నాం కాబట్టి లేస్తూ లేస్తూనే మొత్తం ఇలా ఫ్రీజ్ అయిపోయినట్టుగా ఉంటారు చాలామంది. కొంతసేపు నడిస్తే కానీ ఫ్రీ అవ్వరు. ఒక టెన్ లెవెన్ అయిన దాకా కూడా కొంచెం నడవడానికి ఇబ్బందిగా ఉంటుంది, కాళ్ళు పట్టేసినట్టు కానీ ఇన్కన్వీనియన్స్ ఉంటుంది కదా బాడీలో. దీని నుంచి బయటపడాలి అంటే ఏం చేయాల్సి ఉంటుంది?
కీళ్ళ నొప్పులకి సవా లక్ష కారణాలమ్మా. తీసుకునేటువంటి ఆహార పదార్థాలు అంటే పోషకాహారం సరిగ్గా లేకపోవడము, అదేవిధంగా వెయిట్ ఉండడము, తర్వాత షుగర్ ఒక నియంత్రణలో లేకపోవడము, అస్తవ్యస్త జీవనశైలి, మానసిక ఒత్తిడి, అదేవిధంగా నిద్ర సరిగ్గా లేకపోవడము, మోషన్ సరిగ్గా కాకపోవడము, గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉండడము, ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ కీళ్ళ నొప్పులకు కారణభూతం అవుతాయమ్మా. కొంతమందికి స్పెసిఫిక్గా కొన్ని కీళ్ళే ఇన్వాల్వ్ అయ్యి కొన్ని కీళ్ళ భాగంలోనే నొప్పులు వచ్చేట్లయితే, కొంతమందికి మొత్తం బాడీలో ఉన్నటువంటి ఈ చిన్న జాయింట్స్, పెద్ద జాయింట్స్ అన్నీ ఇన్వాల్వ్ అవుతాయమ్మా. సో కీళ్ళకు సంబంధించినటువంటి ఈ కీళ్ళ నొప్పులు కానీ, అదేవిధంగా ఈ మోకాళ్ళ నొప్పులు ఇలాంటివన్నీ కూడా వీటి కోసం అని చెప్పేసి చాలామంది తెలిసి తెలియక వైద్యుల పర్యవేక్షణ కూడా లేకుండా అనాలోచితంగా, విచక్షణ రహితంగా, విచ్చలవిడిగా, విపరీతంగా ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలమ్మా, పెయిన్ కిల్లర్స్ వాడుతుంటారమ్మా. సో వైద్యులు కూడా అవసరం మేరకే వాడమని చెప్తారు, కానీ మరి వైద్యుల మాటను కూడా చాలామంది సరిగ్గా వినక నిర్లక్ష్యం చేసి మరి రకరకాలైనటువంటి ఈ పెయిన్ కిల్లర్స్ షాపులో తెచ్చుకొని వాడుకొని ఆ సమస్య తాత్కాలికంగా తగ్గిపోయినప్పటికీ ఇతర అనేక రకాలైన ప్రాబ్లమ్స్ కొని తెచ్చుకున్నటువంటి వాళ్ళు అవుతారమ్మా.
అవును.
సో ఈ ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు ఏవైతే ఉన్నాయో పెయిన్ కిల్లర్స్ వల్ల ఈ కడుపులో మంట ఉండడము, కడుపులో మంట రావడము, కడుపులో అల్సర్స్ రావడము, అదేవిధంగా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ రావడము, బోన్స్ సంబంధించిన ప్రాబ్లమ్స్ రావడము, అదేవిధంగా కొంతమందిలో కిడ్నీస్ డ్యామేజ్ కావడము, సో అవి కూడా ఇర్రిపేరబుల్ డ్యామేజెస్ అమ్మా.
ఒక్కసారి పెయిన్ కిల్లర్స్ వల్ల ముఖ్యంగా కిడ్నీస్ దెబ్బతిన్నాయంటే దాన్ని ఇర్రివర్సబుల్, దాన్ని మళ్ళీ రివర్స్ చేయడం సాధ్యం కాదనమాట.
ఓకే.
అట్లా మేజర్ డ్యామేజెస్ కూడా కొంతమందిలో కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి వైద్యులు కూడా చాలా జాగ్రత్తగా వాళ్ళ పర్యవేక్షణలోనే ఔషధాలు వాడమని చెప్పేసి కూడా సలహా ఇస్తుంటారమ్మా. ఇది నాణ్యానికి ఒకవైపే, కానీ ప్రకృతిలో అనేక రకాలైన ఔషధాలు ఉన్నాయమ్మా. ఇప్పుడు అలాంటి ఔషధాలను వాడుకోవడం వల్ల ఈ యొక్క ఎక్కడ జాయింట్స్లో నొప్పి ఉన్నప్పటికీ ఆ నొప్పిని తగ్గించేందుకు సమర్థవంతంగా శీఘ్రంగా సత్వరమే పనిచేసేందుకు ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి అనేక రకాలైన ఔషధాలు ఉపయోగపడతాయమ్మా. వాటిల్లో అందరూ తయారు చేసుకోదగ్గ ఆహార ఔషధాన్ని కూడా చెప్తానమ్మా. సో ఈ కీళ్ళ నొప్పులు వచ్చిన వస్తే సర్వసాధారణంగా ఏం జరుగుతుందంటే కీళ్ళ భాగంలో వాపు, పోటు, మంట, సలుపు, అసౌకర్యము ఇలాంటివన్నీ కలుగుతుంటాయమ్మా. సో కీళ్ళ భాగంలో ఎముకలు దెబ్బతింటాయి, కండరాలు దెబ్బతింటాయి. అదేవిధంగా కండరాలకు సంబంధించి ఆ చివరి భాగంలో ఉన్నటువంటి ఈ యొక్క టెండాన్స్ ఇలాంటివి దెబ్బతింటాయి, ఎముకలు ఎముకలు అంటుకునేటువంటి ఈ లిగమెంట్స్ ఇలాంటివి దెబ్బతింటాయి. సో ఆ యొక్క వాతావరణం అంతా దెబ్బతినేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుందమ్మా. దీనివల్లనే ఇవన్నీ వస్తుంటాయి.
ఓకే.
మరి ఆ ప్రక్రియ జరిగేందుకు ఓ ఇన్ఫ్లమేషన్ అనే ప్రక్రియ జరుగుతుంటుంది అన్నమాట. అలా వచ్చేదానికి కారణం ఇన్ఫ్లమేషన్ ప్రక్రియలో భాగంగానే కొన్ని రకాలైన హానికారకమైనటువంటి రసాయన పదార్థాలు టీఎన్ఎఫ్ ఆల్ఫా, సైటోకైన్స్, ప్రోస్టాగ్లాండిన్స్ ఇలాంటి అనేక రకాల రసాయన పదార్థాలు ఇన్ఫ్లమేటరీ మీడియేటర్స్ అంటారు అనమాట. సో ఇవన్నీ ఉత్పత్తి కావడం వల్లనే ఈ యొక్క నొప్పులు, పోటు, సలుపు ఇవన్నీ వస్తుంటాయమ్మా. సో వాటి యొక్క ఉత్పత్తిని తగ్గించేందుకు, ఇన్ఫ్లమేషన్ తగ్గించేందుకు తగ్గించేందుకు అదేవిధంగా వాటి యొక్క దుర్లక్షణాలన్నింటినీ తగ్గించేందుకు, వాటి యొక్క శక్తిని నిర్వీర్యం చేసేందుకు కూడా ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ఔషధాలు చాలా చక్కగా ఉపయోగపడతాయమ్మా. కేవలము పెయిన్స్ని తగ్గించడమే కాకుండా భవిష్యత్తులో ఇతర ఉపద్రవాలు రాకుండా కూడా ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ఔషధం పనిచేస్తుందమ్మా.
ఓకే.
సో ఔషధం ఎలా తయారు చేసుకోవాలంటే మా కేవలం మూడు పదార్థాలమ్మా. సో మొట్టమొదటి పదార్థము శొంఠెమ్మా. సో అల్లాన్ని కొన్ని ప్రక్రియల ద్వారా తయారు చేయడం వల్ల ఈ శొంఠి తయారైపోతుంది. సో మనకి శొంఠి మార్కెట్లో దొరుకుతుంది, శొంఠి పొడి కూడా మార్కెట్లో దొరుకుతుందమ్మా. శోధించే శొంఠి అంటారనమాట.
ఓకే.
సో శరీర భాగాల్లో ఎక్కడ నొప్పి ఉన్నప్పటికీ, ఏ కీళ్ళ భాగంలో నొప్పి ఉన్నప్పటికీ ఈ శొంఠి చాలా అద్భుతంగా పనిచేస్తుందమ్మా. ఇందులో జింజరాల్స్, అదేవిధంగా షాగోల్స్, కుర్కుమిన్ను, శాలిసైలేట్స్ ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ యొక్క నొప్పులు తగ్గేందుకు, కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు ఇలాంటి నొప్పులు తగ్గేందుకు చాలా చక్కగా ఉపయోగపడతాయమ్మా. సో ఇంకోటి ఏంటంటే ఈ ఇందులో ఉన్నటువంటి ఈ శాలిసైడ్స్ శాలిసైలేట్స్ ఏవైతే ఉన్నాయో ఇవి ముఖ్యంగా మన బాడీలోకి వెళ్ళిన తర్వాత, రక్తంలో కలిసిన తర్వాత శాలిసైలిక్ యాసిడ్గా మారిపోతాయమ్మా. సో పూర్వకాలము ఈ నొప్పులు తగ్గేదానికి ఆస్ప్రిన్ లాంటివి వాడేవాళ్ళు. ఈ ఈ రోజుల్లో కూడా కొన్ని రకాలైనటువంటి పెయిన్స్కి వాటి కూడా వాడుతున్నారు అమ్మా. సో ఈ ఆస్ప్రిన్ లాంటి ఔషధం ఏదైతే ఉందో శాలిసైలిక్ సంబంధించినటువంటిది, అది నొప్పులు తగ్గేందుకు వాడతారు. సో ఈ దీంట్లో ఉన్నటువంటి యొక్క శాలిసైట్స్ వల్ల మార్పు చెందినటువంటి ఈ శాలిసైలిక్ యాసిడ్ ఏదైతే ఉందో ఇది ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కలగ కలగదమ్మా. ఆధునికంగా కృత్రిమంగా తయారు చేసినటువంటి ఆ శాలిసైల్ శాలిసైలిక్ యాసిడ్ అయితే సైడ్ ఎఫెక్ట్స్ని కలగజేస్తుంది, కానీ ఇది మాత్రం క్షేమదాయకంగా పనిచేస్తుంది అనమాట. సో ఈ యొక్క శొంఠి పొడి ఒక ముప్పై గ్రాములు తీసుకోవాలమ్మా. అలాగే రెండవ పదార్థంగా ఓమము, దీన్నే వాము, అజవాయిన్ అనేటువంటి పేర్లతో పిలుస్తుంటారు.
ఉమ్.
సో ఇవి సంవత్సరం అంతా మార్కెట్లో దొరుకుతాయి దొరుకుతాయమ్మా వాము దొరుకుతుంది. తెచ్చుకొని శుభ్రం చేసేసి వేయించేసేసి చూర్ణంలాగా తయారు చేసుకొని ఈ యొక్క వాము చూర్ణాన్ని ఒక ముప్పై గ్రాములు తీసుకోవాలమ్మా.
ఉమ్.
వాములో కూడా థారు థైమాలు, కార్వకాలు, సాపోనిన్స్, ఫ్లేవనాయిడ్స్ అనేక రకాలైనటువంటి రసాయన పదార్థాలు ఉన్నాయమ్మా. ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా నొప్పులు తగ్గేందుకు చాలా చక్కగా ఉపయోగపడతాయమ్మా.
ఉమ్.
ఈ వాములో ఉన్నటువంటి పదార్థాలన్నీ కూడా చాలా అద్భుతంగా పనిచేస్తాయి అన్నమాట. అట్లే ఈ యొక్క వాములో ఉన్నటువంటి కొన్ని రకాల రసాయన పదార్థాలు మన దేహంలో ఉపయోగపడేటువంటి మన దేహానికి ఉపయోగపడేటువంటి మంచి కొలెస్ట్రాల్ను పెంచి చెడు కొలెస్ట్రాల్ను తగ్గించేందుకు కూడా ఉపయోగపడతాయి.
ఉమ్.
అదేవిధంగా మోకాళ్ళ భాగంలో బ్లడ్ సర్క్యులేషన్ బాగా చేసేసి ఆ మిగతా మోకాళ్ళ భాగంలో కీళ్ళ భాగంలో కూడా చక్కటి రక్త సరఫరా కలగజేసేందుకు ఆ ఆ రక్త సరఫరా ద్వారా మంచి పోషకాంశాలను అక్కడ అందజేసేందుకు కూడా వాములో ఉన్నటువంటి వివిధ రకాలైన రసాయన పదార్థాలు ఉపయోగపడతాయి. సో మల్టిపుల్ బెనిఫిట్స్ ఈ యొక్క వాము వల్ల ఉంటాయి, కేవలం నొప్పిని తగ్గించడమే కాకుండా.
ఉమ్. ఓకే.
అట్లే ఈ వాము చూర్ణాన్ని ముప్పై గ్రాములు తీసుకున్నాం కదమ్మా. మూడవ పదార్థంగా నువ్వులు, వీలైతే నల్ల నువ్వులమ్మా.
ఉమ్.
అలా వీలు పడక మనకు దొరకకపోతే తెల్ల నువ్వులైనా సరిపోతాయి. తెల్ల నువ్వులను కానీ నల్ల నువ్వులు కానీ కాస్త వేయించేసేసి మిక్సీలో వేసేస్తే అంత కలిసిపోతుందమ్మా.
ఉమ్.
ఈ యొక్క బాగా కలిసినటువంటి ఈ యొక్క నువ్వుల యొక్క పొడిని కూడా ఒక ముప్పై గ్రాములు తీసుకోవాలి.
ఉమ్.
నువ్వుల్లో కూడా సెసామిన్ను, సెసామినాలు, అదేవిధంగా లిగ్నాన్స్ ఇలాంటి అనేక రకాలైన రసాయన పదార్థాలు ఉన్నాయమ్మా. ముఖ్యంగా ఈ సెసామిన్ను, సెసామినాలు ఇలాంటి రసాయన పదార్థాలు మోకాళ్ళలో గుజ్జు త్వరగా అరగకుండా కాపాడేందుకు చాలా చక్కగా ఉపయోగపడతాయమ్మా.
ఉమ్. ఉమ్.
అంటే చిన్న వయసులో మోకాళ్ళు అరిగిపోయి మీద మీద అరగడం మొదలైపోయి అతి చిన్న వయసులోనే మోకాళ్ళు మరీ తీ నొప్పి కానీ ఇది ఇలాంటివన్నీ తీవ్ర రూపం దాలుస్తుంటాయి అన్నమాట.
ఉమ్.
సో ఇలాంటి పరిస్థితులు కూడా మరి ఈ యొక్క నువ్వులను వాడుకోవడం వల్ల చాలా అద్భుతంగా పనిచేస్తాయి. నొప్పి ఆ యొక్క మోకాళ్ళ భాగంలో ఉండే గుజ్జు త్వర త్వరగా తగ్గిపోకుండా ఉండేందుకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది. మోకాళ్ళ భాగంలో గుజ్జు బాగా ఉత్పత్తి అయ్యేందుకు ఇది చక్కగా ఉపయోగపడుతుంది.
ఉమ్.
అంతేకాకుండా ఇందులో ఉన్నటువంటి ఈ యొక్క కాల్షియం ఏదైతే ఉందో కాల్షియం ఎముకలకు చాలా మంచిది కాబట్టి అత్యధికంగా ఇందులో కాల్షియం అంటే దాదాపు వంద గ్రాముల నువ్వుల్లో ఇంచుమించు ప ఇంచుమించు పదహారు వందల చిల్లర వరకు కూడా కాల్షియం ఉంటుందమ్మా. ఈ కాల్షియం కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుంది అనమాట.
ఉమ్.
So Multiple benefits కూడా ఈ నువ్వులకు ఉన్నాయి కాబట్టి నువ్వులను కూడా ఇందులో ఉపయోగించుకోవడం మంచిది.
okay. ఉమ్.
ఈ ఈ నువ్వుల పొడి కూడా ముప్పై గ్రాములు తీసుకోవాలమ్మా.
ఉమ్.
శొంఠి పొడి ముప్పై గ్రాములు, వాము పొడి ముప్పై గ్రాములు, అదేవిధంగా నువ్వుల పొడి ముప్పై గ్రాములు. ఈ మూడు పదార్థాలు తీసుకోవడం వల్ల తొంభై గ్రాముల ఔషధం రెడీ అయిపోతుంది. ఈ తొంభై గ్రాముల ఔషధాన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఒకటిన్నర గ్రాము, రాత్రిపూట ఒకటిన్నర గ్రాము, అంటే రోజు మూడు గ్రాములు తీసుకోవాలమ్మా.
ఓకే. ఉమ్. ఉమ్.
రోజు మూడు గ్రాములు తీసుకోవడం వల్ల నెలకి ముప్పై గ్రాములు, నెలకు తొంభై గ్రాములు, ఒక నెలకు సరిపోతుంది అనమాట.
ఉమ్.
సో ఉదయం ఆహారానికి ముందు ఒక పది నిమిషాల ముందు, రాత్రి ఆహారానికి ఒక పది నిమిషాల ముందు జస్ట్ ఒకటిన్నర గ్రాము అంటే ఇంచుమించు ఒక పావు టీ స్పూన్ అమ్మా, అంతకంటే ఎక్కువ అవసరం ఉండదు.
ఉమ్. ఓకే. ఉమ్.
తేనెతో తీసుకోవచ్చు, అదేవిధంగా పాలలో కలిపి తీసుకోవచ్చు, లేకపోతే నీళ్ళతో కలిపి తీసుకోవచ్చు, లేకపోతే ఈ పౌడర్ నోట్లో వేసుకుని నీళ్ళు తాగవచ్చు. ఎలాగ తీసుకున్నప్పటికీ ఇందులో ఉన్నటువంటి ఔషధ గుణాలు వెంటనే మన దేహంలోకి వెళ్ళేసేసి నొప్పికి కారణమయ్యేటువంటి వివిధ అంశాలను నిర్వీర్యం చేసేసి నొప్పి తగ్గిందుకు దోహదపడమే కాకుండా ఇతర ఉపద్రవాలు రాకుండా కూడా ఇందులో ఉన్నటువంటి రసాయన ద్రవ్యాలన్నీ కూడా సదా దేహంలో ఉంటూ సదా కాపాడుతూ సదా రక్షిస్తుండేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా.
ఉమ్. ఓకే ఓకే సార్, చాలామందికి టెంపరీ రిలీఫ్గా అప్పటికప్పుడు తగ్గిపోవాలి, చాలా పెయిన్స్ ఉన్నాయి అన్నప్పుడు ఆయుర్వేదంలో ఎలాంటి మెడిసిన్ ఉంది?
ఆయుర్వేదంలో ఈ రాస్నాది గుగ్గులు అని చెప్పేసి ఎక్కువ మంది డాక్టర్లు, ఎక్కువ మంది ఆయుర్వేద వైద్యులు సిఫారసు చేస్తుంటారమ్మా. రాస్నాది గుగ్గులు.
ఓకే.
సో ఆ రాస్నా అనేటువంటి ఒక ఒక ప్రత్యేకమైనటువంటి మూలికను ఉపయోగించి ఆ యొక్క ఔషధాన్ని తయారు చేస్తారమ్మా. రాస్నా వాతహరణం శ్రేష్టం. సర్వసాధారణంగా నొప్పులు వచ్చాయంటే వాతదోషం ప్రకోపించడం వల్ల ఈ నొప్పులు వస్తుంటాయి. అదేవిధంగా నొప్పులు తగ్గించేందుకు ఈ రాస్నా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అందుకే ఆయుర్వేద వైద్యులు కూడా ఎక్కువ మంది ఈ రాస్నాను ప్రిఫర్ చేస్తుంటారు, రిజల్ట్స్ కూడా బాగుంటాయి. అదేవిధంగా గుగ్గులు, గుగ్గులు అనేది ఒక చెట్టు యొక్క ఒక గమ్మమ్మ, గుగ్గులు నిర్యాసం అంటారు. మేధో అనిరహరణం శ్రేష్టం. సో ఆ గుగ్గుల యొక్క గుణం ఏంటంటే మన దేహంలో ప్రకుపితమైనటువంటి వాత దోషాన్ని తగ్గించడం వల్ల వాత నొప్పులు కూడా తగ్గించేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఆ గుగ్గులు కూడా ప్రధాన ద్రవ్యంగా చెప్పబడినారు చెప్పబడింది ఆయుర్వేద వైద్యం విధానంలో. సో రాస్నాది గుగ్గులు, రాస్నా అద్భుతంగా ఈ యొక్క నొప్పుల మీద పనిచేస్తుందమ్మా. అదేవిధంగా గుగ్గులు కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి రెండు కలిపి ఔషధంగా తయారు చేసి వాడుకోవడం వల్ల ఫలితాలు మరింత సమర్థవంతంగా మరింత శీఘ్రంగా ఉండడానికి అవకాశం ఏర్పడుతుంటుంది. కాబట్టి ఈ రాస్నాది గుగ్గులు అనేటువంటి ఔషధాన్ని సమస్య నొప్పులు తీవ్రంగా ఉన్నప్పుడు మరి పెద్దవాళ్ళు అయితే ఉదయం రెండు, మధ్యాహ్నం రెండు, రాత్రి రెండు ట్యాబ్లెట్స్ చిన్నగా ఉంటామా. సో ట్యాబ్లెట్స్ ఒకటి పెద్దగా ఉంటే పొద్దున ఒకటి, మధ్యాహ్నం ఒకటి, రాత్రి ఒకటి వేసుకుంటే సరిపోతుంది. మరి చిన్న వయసు వాళ్ళైతే పది సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళందరూ ఉదయం ఒక మాత్ర, రాత్రి ఒక మాత్ర వేసుకున్నా సరిపోతుందమ్మా. ఈ విధంగా రెగ్యులర్గా తీసుకోవడం వల్ల చాలా త్వరగా ఆ యొక్క సమస్య నుంచి బయటపడవచ్చు. ఇప్పుడు ఇంతకుముందు మనం చెప్పినటువంటి ఔషధాన్ని వాడుకుంటూ మరి వెంటనే మరింత సమస్య త్వరగా తగ్గేందుకు నేను చెప్పినటువంటి రాసనాది గుగ్గులు కొన్నాళ్ళు వాడి ఆపేసేసి ఇప్పుడు చెప్పినటువంటి ఈ యొక్క ఆహార వైద్యాన్ని దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బంది ఉండదమ్మా.
Okay, thank you sir.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to idream media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe idream media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe idream media.
Please do subscribe to iDream.
Please subscribe to idream media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.